ఒక ఆయన ఉన్నాడు పరలోకంలో, మహాసింగర్. ఎవరు చెప్పండి? ఒకప్పుడు పరలోకంలో ఉన్నాడు ఆయన. ఎవరు? లూసిఫర్ అండి, సాతాను. ఆయన ప్రథమ గాయకుడు. ఆయన అంత గాయకుడు ఎవరు లేరు, అంత గాయకుడు ఆయన పరలోకంలో. మహామేధావి వాక్యంలో. ఎవరు చెప్పాడు వాక్యం? ఆయన యేసు ప్రభుకే వాక్యం చెప్పాడు. ఆయన మహామేధావి. ఇక్కడ వాక్యం చెప్పడమో, పాటలు పాడటం, వాయిద్యాలు వాయించడమో ఏం గొప్ప సంగతులే కాదండి. ఈ పరలోకం దేవదత్తలు చేస్తున్నారు. ఈ చేసి ఆయన దగ్గర మేము పొందామంటే మనం పొందలేము. మనం చేయాల్సింది ఒకే ఒకటి, ఆయన వాక్యానుసారంగా జీవించటము, ఆయన చెప్పింది వినడము. ఎవడు ఆయన మాట వింటాడో, ఎవడు ఆయన ఆజ్ఞలు గైకొంటాడో వాడు నిత్య జీవానికి వారసుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇలాగన మనము మన దినచర్యల్లో, మనం చేసే కార్యాల్లో మనము పొరుగువారిని ప్రేమించాలి, తోటి సహోదరుని ప్రేమించమని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎంతమంది ప్రేమిస్తున్నారు? మీకు మీరే, ఎవరికి చెప్పొద్దు, మీ మనస్సాక్షికి. నీవు నీ సహోదరుని ప్రేమిస్తున్నావా? నీ తోటి వారిని ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే ఏం చేస్తాం? ఏమంటే ప్రేమిస్తే ఏం చేస్తాం? సాతాను ఏం చెప్పాడంటే, ప్రేమిస్తే లెటర్లు రాస్తాం, ప్రేమిస్తే ముద్దులు పెడతాం, ప్రేమిస్తే లేపుకొని పోతాం. ఇది సాతాను చెప్పింది. ప్రభు అటు చెప్పలా. ప్రభు ఏం చెప్పాడు? ప్రేమిస్తే చదవండి రోమపత్రిక 5:8. ప్రేమిస్తే ఏం చేస్తాం ఉంది అక్కడ. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చదువమ్మా. అయితే దేవుడు మన యెడల ఆయన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులంగానే ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. అది ప్రేమ అంటే. పాపుల కోసము ప్రాణం పెట్టాడు, అది ప్రేమ. నీవు నేను పొరుగువారిని ప్రేమిస్తే వాళ్ళ కోసం సమస్తం కోల్పోవాలి. మన ప్రాణం పెట్టే ప్రేమ మనకు లేదు, కానీ ఆ ప్రాణం వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ కనీసము వారి అక్కర్లో నువ్వెంత చేయగలవు అంత చేయాలి, అది ప్రేమ అంటే. వారిని గద్దించాలి, అది ప్రేమ. వారు తప్పు మార్గంలో వెళ్తుంటే గద్దించాలి, వారిని మంచి మార్గంలో పెట్టాలి, అది ప్రేమ. వారి కోసము నువ్వు ఏమైనా చేయగలిగితే చేయాలి, అది ప్రేమ. అవతల వారు ఆహారానికి ఇబ్బంది పడుతూ ఉంటే నీ ఆహారము వాళ్ళకి పెట్టాలి, అది ప్రేమ. ఉపవాసం అంటే ఏంటి తెలిసిన? నువ్వు తినకుండా ఉండటం కాదు. నీ బియ్యం నువ్వే బస్తాలు ఉంచుకొని, నీ పప్పు నువ్వే డబ్బాలో ఉంచుకొని, నీ డబ్బులు నువ్వే పెట్టుకొని అన్నం తినకుండా ఉంటే అది ఉపవాసం కాదు. ఉపవాసం అంటే ఆకలి కొని వారికి నీ ఆహారం పెట్టాలి. నీకు ఆహారం కొంచెమే ఉంది.